ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ 12వ నెల 2023వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక మొదటగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి మండి, ఈ ఎస్ఎంబి, జీపీఆర్, మదీనా, ఇక్కడ కొన్ని ఈ లైన్ చూసుకుంటే దిగుమతి అయితే ఇక నిన్నటికంటే అయితే ఇక్కడైతే తగ్గడం జరిగింది. ఇక కొన్ని మార్కెట్లకి అయితే ఇక్కడైతే కాయ అయితే ఒక కాయ ఒక లాట్ కూడా దిగుమతి కావలేదు. ఇక కింద పక్క చూసుకుంటే ఇక టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజిఎన్, ఎస్జిఎస్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకి అయితే తగ్గడం జరిగింది. ఇంకా భారీగా అయితే తగ్గడం జరిగింది. ఒక 100 క్రేట్లు, 200 క్రేట్లు అలా అయితే తగ్గడం జరిగింది. ఇక టోటల్ మీద చూసుకుంటే ఒక 10%, 15% అయితే దిగుమతి అయితే తగ్గింది. ఇక యాక్షన్ స్టార్ట్ అవడానికి ఇంకా వచ్చి ఇంకా 20 మినిట్స్ ఉంది. ఇంకా నా వీడియో యాక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇక 5 మండీలు అయిపోయినాక నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ధరలు ఎలా ఉన్నాయో అని. ఇక నిన్న చూసుకుంటే నిన్న ధరలు అయితే 400 నుంచి 450 రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పలకడం జరిగాయి. ఒక్కొక్క మార్కెట్లో 400, 410, 420 టాప్ రేట్లు పలికాయి. ఇక ఈరోజు చూసుకుందాం ధరలు ఎలా ఉన్నాయో. ఇక 20 నిమిషాలు, 30 నిమిషాలు నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.